ఇరవై రెండు మూడు ఇరవై ఐదు శుభ శనివారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, సుఖ సంతోషాలతో ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా బెట్టింగ్ యాపుల ద్వారా ఎవ్వరు కానీ దయచేసి ప్లే చేయొద్దండి. దయచేసి మన యూట్యూబ్లో, టీవీలో అంతా చెప్తున్నారు, దానివల్ల మనకు లాభం ఏం లేదు. లాభం వస్తుందని చెప్పి నమ్మిస్తారు, ఏమీ లాభం ఉండదు. దయచేసి ప్రతి ఒక్కరూ వారి పిల్లలకు తెలియజేయండి. గేమ్స్ యాప్ ద్వారా మీరు ఏమాత్రం ప్రలోభపడద్దండి, నమ్మద్దండి అని చెప్పి ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను. వాళ్ళ పిల్ల పిల్లవాళ్ళకు కూడా చెప్పండి. ఇట్లు కా ఇట్లు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD. Start now కాయగూరల ధరలు. రామాజీ, టమాటాలు కేజీ పది, మూడు కేజీలు ముప్పై టమాటాలు.
టమాటాలు కేజీ పది, దడ ముప్పై.
మిరపకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. లక్ష్మీ, ఎర్రగడ్డలు నూటికి నాలుగు కేలు, రెండు కేలు యాభై రూపాయలు. ఉర్లగడ్డలు రెండు కేలు యాభై, నూటికి నాలుగు కేలు. దోసకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. ముల్లంగి కేజీ ఇరవై రూపాయలు, అర్ధ కేజీ పది రూపాయలు. బీట్రూట్ కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. క్యారెట్ కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. కోసు కేజీ ఇరవై రూపాయలు, అర్ధ కేజీ పది రూపాయలు. వంకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది. కాకర కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. బెండ కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. చిక్కుడు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. చోలేకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు.
అరవై తడి అరవై కేజీ ఇరవై.
ఇరవై రెండు మూడు ఇరవై ఐదు శనివారం అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. అదేవిధంగా బెట్టింగ్ యాప్ల ద్వారా ఏ ఒక్కరు కానీ లాభాలు వస్తాయని నమ్మిస్తారు, నమ్మద్దండి. మీ పిల్లలకు ప్రతి ఒక్కరికి తెలియజేయమని నేను కోరుచున్నాను. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all. Okay బల్లడి.